hi my dear friends one of the topics for your exams tet and dse idioms and uh, phrases idioms is very very important topic like how proverbs there's a little difference between the two idioms means a phrase lagan mat. a phrase words the exact meaning that gives you a different meaning this beautifies your language చాలా ఒక లాంగ్వేజ్ ఫ్లూయెన్సీకి ఒక చక్కటి సరళిని ఇస్తుంది ఈ ఇడియమ్స్ మనం మాట్లాడుకుంటుంటే ఓ యువర్ ఆల్వేస్ సీన్ వన్స్ ఇన్ ఎ బ్లూ మూన్ అని అంటారు అంటే ఏంటి ఎప్పుడో ఒకప్పుడు రేర్లీ ఐ విజిట్ మై ప్లేస్ వన్స్ ఇన్ ఎ మూన్ అలా అనమాట సో వన్స్ ఇన్ ఎ బ్లూ మూన్ ఇది వీటిని ఇడియమ్స్ అంటారనమాట మీకు షార్ట్గా చెప్పాలి టైం తక్కువ ఉంది కాబట్టి ఐఎమ్ పుట్టింగ్ మై ఆల్ ఎఫర్ట్స్ టు ఎక్స్ప్లెయిన్ యూ ఇన్ బ్రీఫ్ యూనో మై ఫ్రెండ్స్ వన్స్ ఇన్ ఎ బ్లూ మూన్ మీన్స్ వెరీ రేర్లీ పార్ట్ అండ్ పార్సల్ మీన్స్ అన్ ఇన్సపరబుల్ పార్ట్ ఓ దట్ హ్యాస్ బికమ్ ఎ పార్ట్ అండ్ పార్సల్ ఇన్ మై లైఫ్ యాడ్ ఫీల్ టు ద ఫైర్ అంటారు కదా అగ్నికి ఆజ్యం పోసినట్టుగాను అంటే అగ్నిలో నెయ్యేస్తే ఏమవుతుంది ఇంకా ఎక్కువగా మండుతుంది వెళ్ళేసి చెప్తూ ఉంటారు అందరు సడన్గా దట్ ఇస్ కాల్డ్ ఇన్స్టిగేట్ కబుర్లు చెప్తూ వాళ్ళని ఇంకా ఇన్స్టిగేట్ చేస్తుంటారు యాడ్ ఫీల్ టు ద ఫైర్ బై అండ్ ఛాన్స్ మీన్స్ పాసిబిలి బై అండ్ ఛాన్స్ పాసిబుల్ అవుతుంది అని క్వాలిటెడ్ డే స్టాప్ సంథింగ్ క్వాలిటె డే అని చెప్తుంటాం మనం అర్లీ బర్డ్ ఎ పర్సన్ హూ డస్ థింగ్స్ ఎర్లియర్ దాన్ అదర్ పీపుల్ను ఎర్లీ బర్డ్ అంటారు ఎవరైతే తక్కువగా చక్క చక్క పనులు తొందరగా చేసుకుంటారు హీ ఆల్వేస్ అన్ ఎర్లీ బర్డ్ అని అంటారు లేట్ ఆవుల్ అండ్ ఎర్లీ బర్డ్ రైట్ ఫార్ అండ్ వైడ్ మీన్స్ ఎవ్రీవే ఈ సీన్ ఫార్ అండ్ వైడ్ హార్ట్ అండ్ సోల్ డెడికేషన్ ఏ డూ ఇట్ బై హార్ట్ అండ్ సోల్ యార్ అని అంటాం మనం అండ్ నెన్ ఇన్ ద మీన్ టైమ్ మీన్ వాయిల్ ఇన్ ద మీన్ టైమ్ ఐ డూ దిస్ అంటారు మీన్ వాయిల్ అనమాట నెక్స్ట్ టు నథింగ్ ఆల్మోస్ట్ నెల్ ఇస్ నెక్స్ట్ టు నథింగ్ ఆల్మోస్ట్ నెల్ అవుట్ ఆఫ్ ద బ్లూ మీన్స్ సడన్లీ అవుట్ ఆఫ్ ద బ్లూ సడన్లీ ఇడ్ ఇట్ అవుట్ ఆఫ్ ద బ్లూ సడన్లీ కిత్ అండ్ కిన్ అంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ని ఏ ప్లీజ్ కమ్ యునో విత్ కిత్ అండ్ కిన్ అని అంటారు అంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో రండి అని నోస్ నూ బౌండ్స్ ఇది కూడా ఇంపార్టెంట్ అండి Knows no bounds means limitless. Oh, that man is in new no bounds. And when he heard the news that he got selected, you know, for MBBS seat or PG course of MBBS, he is in new no bounds. And bounds limitless happiness. Good for nothing, useless. Good for nothing means useless. Hard and fast. Oh, there are no hard and fast tools. Strict rules say in Levon hard and fast and strict. Go the extra mile and put extra efforts. Please go extra miles to complete it. Put extra efforts. Easy money. Money earned in return. For very little work, no, easy money in chapter. Narrow escape. Oh my god, he narrowly escaped the accident and Just barely escape from danger. The nick of the time at the very last moment bro dsc students gani tech students they are studying at the nick of the time nick of the time he reached the railway station at the nick of the time and at the very last moment anmadu poles apart very different poles apart means very different reach the top succeed reach the top in the sense succeed question of the hour present concern what is the present concern question of the hour in other words to say something differently to say something differently ఇన్ అదర్ వర్డ్స్ అంటారు ఇన్ అదర్ వర్డ్స్ సే సంథింగ్ డిఫరెంట్లీ కొన్ని ఇడియమ్స్ మీద కొన్ని ఎంసిక్యూస్ ఉన్నాయి మీకు రావచ్చు ఇవి కూడా ఇంతకుముందు వచ్చాయి కూడా అక్రాస్ ద బోర్డ్ మీన్స్ వాట్ చూస్ ద బెస్ట్ ఆన్సర్ అని వస్తుంది అక్రాస్ ద బోర్డ్ నథింగ్ ఈజ్ ఇన్క్లూడెడ్ ఎవ్రీ వన్ అవర్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్క్లూడెడ్ టు ట్రావెల్ బిట్వీన్ కంట్రీస్ అండ్ అన్ ఇంట్రెస్టింగ్ ఇలా వచ్చినప్పుడు మీరు రెండింటిని ఎలిమినేట్ చేసుకుని రెండింటిలో చూడొచ్చు మీకు తెలియందైతే తెలిస్తే మాత్రం ఆటోమేటిక్గా పెట్టచ్చు సో అక్రాస్ ద బోర్డ్ అంటే నేను చెప్పాను ఎడిఎమ్స్ అంటే దానికి ఉన్నట్టుగా యాజ్ ఇట్ ఈస్ మీనింగ్ ఉండదు అక్రాస్ ద బోర్డ్ మీన్స్ ఎవ్రీ వన్ ఆర్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్క్లూడెడ్ ఎవ్రీ వన్ ఆర్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్క్లూడెడ్ దాన్ని మనము అక్రాస్ ద బోర్డ్ అని అంటారు దిస్ ఈజ్ రైట్ సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ కమ్స్ అగేన్స్ట్ ద క్లాక్ వాట్ యూ మీన్ బై అగైన్స్ ద క్లాక్ ద ఓ ఐ ఐఎమ్ రన్నింగ్ నా ఇట్ ఈస్ అగేన్స్త్ ద క్లాక్ అంటారు అంటే ఏంటి ఎ టెస్ట్ ఆఫ్ స్పీడ్ ఆర్ టైమ్ క్లాక్లో తిరుగుతుంది టైం చాలా అయిపోతుంది కానీ ఐఎమ్ నాట్ ఏబుల్ టు కంప్లీట్ ఐఎమ్ రన్నింగ్ అగేన్స్ట్ ఇట్ అన్ ఇంపాసిబుల్ టాస్క్ అయితే అసలు కాదు ఇది ఈ రెండింటిని తీసేయచ్చు మనం ఇక్కడ మనకేంటి ఏ న్యూ రికార్డ్ అండ్ అ టెస్ట్ ఆఫ్ స్పీడ్ అగేన్స్ట్ ద క్లాక్ మీన్స్ ఇట్ ఈస్ అ స్పీడ్ టైంను బట్టి ఉంటుంది కాబట్టి ద ఆన్సర్ ఈస్ ద థర్డ్ బెట్ రైట్ సెకండ్కి మనకు ఆన్సర్ ఏంటి థర్డ్ బెట్ అలాగే ఇక్కడ ఇంకొచ్చే టు బీట్ అరౌండ్ ద బుష్ మీన్స్ వాట్ ఇది ఇంపార్టెంట్ అండి టు బీట్ అరౌండ్ ద బుష్ అంటే ఇక్కడ బుష్ని పట్టుకొని కొట్టడం కాదు ఇక్కడ మెయిన్ ఎవరిని మనం ఏదైనా క్వశ్చన్ అడిగితే వాట్ హ్యాపెండ్ అంటే వాళ్ళు అది చెప్పకుండా కాకమక్కతలన్నీ చెప్తూ ఉంటారు అనమాట దాన్ని డోంట్ బీట్ అరౌండ్ ద బుష్ అంటారు సో బీట్ అరౌండ్ ద బుష్ అంటే అసలు దాన్ని వదిలేసి మిగతా అంతా కూడా చెప్తుంటారు సో దట్ ఈస్ కాల్డ్ టు అవాయిడ్ ఎ క్వశ్చన్ని బిహైండ్ ద సీన్స్ బిహైండ్ ద సీన్స్ మీన్స్ వాట్ ఎగ్జాక్ట్లీ ఈస్ హ్యాపెనింగ్ ఇట్ ద బ్యాక్ దట్స్ కాల్డ్ ప్రైవేట్లీ నాట్ పబ్లిక్లీ ఇట్ ఇస్ కాల్డ్ ప్రైవేట్లీ ఇన్ అ డిఫరెంట్ ప్లేస్ కాదు ఇన్ఏ పబ్లిక్ ప్లేస్ కాదు ప్రైవేట్లీ సో ద కరెక్ట్ ఆన్సర్ ఈస్ హియర్ ప్రైవేట్లీ ప్రైవేట్ ఇఫ్ యూ డోంట్ లిసన్ టు మై బర్డ్స్ యూ విల్ డెఫినెట్లీ ల్యాండ్ ఇన్ డీప్ వాటర్ టు బీ ఇన్ డీప్ వాటర్ మీన్స్ వాట్ ఇక్కడ మనకు చెప్తుంటేనే తెలుస్తుంది ఈ సెంటెన్స్ వింటుంటేనే మనకు అర్థమవుతుంది టు బీ ఇన్ డీప్ వాటర్ మీన్స్ వాట్ టు బీ ఇన్ సీరియస్ Trouble to be in serious trouble. Next, you see, in spite of his position in the office, he is always down to earth. This is an idiom. What do you mean by down to earth? It's not strange, shy, buried in the earth is nowhere. It's called practical. Down Next question here: To eat out means what? To eat out means to rot away, to eat in a restaurant, destroy, to eat everything to eat out and to eat in a restaurant that's the correct answer if you keep an eye out it means what keep an eye out watch carefully pay little attention you're in charge or you don't pay attention you don't pay attention so what is the meaning of if you keep an eye means watch carefully keep an eye on him ఓ ప్లీజ్ కీప్ ఎన్ ఐ ఆన్ హెమ్ అని చెప్తూ ఉంటాం మనం కొత్తగా ఎవరైనా డ్యూటీలో జాయిన్ అయినా అలా చెప్పడానికి మనం సో నెక్స్ట్ వన్ టు ఈట్ లైక్ హార్స్ టు ఈట్ లైక్ హార్స్ మీన్స్ ఈట్ నాయిజ్లీ టు ఈట్ ఎ లైటిల్ టు ఈట్ సైలెంట్లీ టు ఈట్ ఎ లాట్ టు ఈట్ ఎ లాట్ ఈస్ ద కరెక్ట్ ఆన్సర్ ఈట్ లైక్ ఎ హార్స్ అంటాం అంటే టు ఈట్ ఎ లాట్ టు హ్యాంగ్ యువర్ హెడ్ మీన్స్ వాట్ ఇక్కడ హ్యాంగ్ యువర్ హెడ్ అంటే హెడ్ని తీసుకెళ్ళి వేలాడేయడం కాదు ఇక్కడ కిందికి తలంచుకొని ఉంటాం కదా మనం ఎప్పుడైనా ఎప్పుడు ఉంటాము అలా కిందికి తలంచుకొని అంటే హ్యాపీగా ఉన్నప్పుడు ఉంటాం కదా బీ బ్రేవ్ బి ఓవర్ కాన్ఫిడెంట్ ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు తల ఎత్తి మరీ ఉంటాం సో ఇక్కడ ఏంటంటే ఫీల్ షేమ్ఫుల్ అన్నప్పుడు మనము హ్యాంగ్ యువర్ హెడ్ అని కరెక్ట్ ఆన్సర్ అనమాట నెక్స్ట్ కమ్స్ ఇఫ్ సంథింగ్ ఈజ్ హెవీ డ్యూటీ ఇఫ్ సంథింగ్ ఈజ్ హెవీ డ్యూటీ మీన్స్ ఎగ్జాక్ట్ మీనింగ్ ఆఫ్ హెవీ డ్యూటీ మీన్స్ ఈజ్ వెరీ టఫ్ And Powerful, it's very tough and powerful. If you are in the dog house, what is the meaning of dog house? Dog house means in trouble. If you are in the dog house, so in trouble, enthusiastic, sad, happy. So, in trouble is the correct answer for that. Next comes ins and outs. Ins and outs, oh, what is that one actually? అంటే ద ఇన్స్ అండ్ అవుట్స్ ఆఫ్ ద సిచ్యువేషన్ అని అడుగుతాం అంటే చాలా మైన్యూట్ డీటెయిల్స్ దేని గురించి అయినా తెలుసుకోవాలంటే ఇన్ అండ్ అవుట్ ఏంటి అని అడుగుతాం సో దట్ ఈస్ ద మీనింగ్ ఈస్ ద స్మాల్ డీటెయిల్స్ని మనము ఇన్స్ అండ్ డౌట్స్ అని అంటాం అలాగే దిస్ ఈస్ వన్ మోస్ట్ ద మోస్ట్ ఇంపార్టెంట్ వన్ ఇట్స్ ఫెదర్ ఇన్ యువర్ క్యాప్ ఎ ఫెదర్ ఇన్ యువర్ క్యాప్ అంటే ఒక కాకి ఈకను పిట్ట ఈకను తెచ్చి తల్లో పెట్టడం కాదు ఇట్స్ ఎ ఫెదర్ ఇన్ యువర్ క్యాప్ మీన్స్ ఓ యు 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 ఆర్ యునో యు గోట్ ఏ సర్టిఫికెట్ ఇన్ You know, chess, chess champion, oh, that is another added feather in your cap. And So, feather in your cap is a great honor. Certificates, pass, So, a problem, cowardly, and insult. almost So, an honor is the correct answer. Uh, Friends, some more idioms here. If you keep something down, means what it is? Oh, I kept it down, means control it. What is that? కంట్రోల్డ్ దాన్ని కంట్రోల్ చేసే దాన్ని తగ్గించడాన్ని మనము అది అంటాం అనమాట కీప్ ఇట్ డౌన్ అవుట్ ఆఫ్ షేప్ మీన్స్ టు బీ ఓ షీఈ్ అవుట్ ఆఫ్ షేప్ మీన్స్ అన్ఫిట్ అవుట్ ఆఫ్ షేప్ అంటే ఏంటి అన్ఫిట్ అయిపోయింది అనమాట ఓ ఇట్స్ సేఫ్ అండ్ సౌండ్ ఇట్స్ అ సేఫ్ అండ్ సౌండ్ మీన్స్ వాట్ అంటే నాట్ అలౌడ్ బ్యూటిఫుల్ సౌండ్స్ బెటర్ సౌండ్స్ బెటర్ బట్ ఇక్కడ చూస్తే మనకు నాట్ హార్మ్డ్ ఈజ్ ద కరెక్ట్ వన్ నాట్ హార్మ్డ్ ఈజ్ ద రైట్ వన్ ఇఫ్ యూ సీ ఐ టు ఐ విత్ సంబన్ యూ డాష్ దెమ్ అంటే ఐటు ఐ చూడడం అంటే ఏంటి యూ డాష్ దెమ్ మీన్ యూ ఆర్ అగ్రియింగ్ విత్ దెమ్ ఐ టు ఐ అంటే కళలో కలిపెట్టి చూడడం అనేది మీనింగ్ కాదు అందుకే నేను చెప్తాను ఈడిఎమ్స్కి యాజ్ ఇట్ ఈస్ మీనింగ్ రాదు యూ అగ్రీ విత్ దమ్ వాట్ ఈస్ దాట్ యూ అగ్రి విత్ దమ్ ఇఫ్ యు ఆర్ సిక్ అండ్ టయర్డ్ సిక్ అండ్ టయర్డ్ మీన్స్ ద ఎగ్జాక్ట్ వన్ ఈస్ ఎక్సస్పరేటెడ్ నాట్ నాట్ ఇంట్రెస్టెడ్ జెలర్స్ ఇది కూడా కొంచెం సేమ్ మీనింగ్ వస్తుంది జెలస్ యాంగ్రీ ఎక్సాస్పరేటెడ్ అంటే బోర్డమ్ గోట్ వ్యాక్స్డ్ అనమాట టు గో త్రూ థిక్ ఆర్ థిన్ టు గో త్రూ థిక్ ఆర్ థిన్ అంటే అన్ని సమయాల్లో కూడా మనం అనమాట ఆల్ కైండ్స్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ కష్టం సుఖం అన్నీ అనమాట సో మెనీ కైండ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మెనీ కైండ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మనం ఆ పద్ధంతో పొందుస్తామన్నమాట హీ వాజ్ మర్డర్డ్ ఇన్ కోల్డ్ బ్లడ్ ఓ కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అని అంటాం కూల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటే ఏంటి అసలుకి మెర్సిలెస్గా నిర్దయగా చంపడం కూల్లీ కాదు టఫ్లెస్లీ కాదు డెలిబరేట్లీ కాదు అన్ఫీలింగ్లీ అసలు దయ నిర్దయగా చాలా ఘోరంగా చంపారు అని అంటాం కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అని చెప్పేసి మెర్సిలెస్గా నిర్దయగా చంపడం దాన్ని మనం కూల్డ్ బ్లడ్ అంటాం ద ఇన్స్పెక్టర్ వాజ్ కాస్ట్ రెడ్ హ్యాండెడ్ ద ఇన్స్పెక్టర్ వాజ్ కాట్ రెడ్ హ్యాండెడ్ అంటే క్రైమ్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా చూసి పట్టుకోవడానికి మనం రెడ్ హ్యాండెడ్లీ కాట్ అంటాం ద కెప్టెన్ ప్లేయిడ్ విత్ డెటామినేషన్ బికాజ్ మన రీసెంట్గా మన క్రికెట్ మ్యాచ్లో కూడా ఇలాగే జరిగింది కెప్టెన్ ప్లేయిడ్ విత్ డెటర్మినేషన్ బికాజ్ ద ఆనర్ ఆఫ్ ద టీమ్ వాజ్ ఎట్ స్టేక్ ఎట్ స్టేక్ అంటే ఆల్రెడీ చాలా ఓడిపోయారు వాళ్ళది డేంజర్లో ఉంది కప్పు రాకపోవడం కాదు మరి షేమ్ఫుల్ సిచ్యువేషన్లో కాబట్టి అంత డెడికేటెడ్గా కెప్టెన్ గేమ్ని గెలిపించాడు సో ఎట్ స్టేక్ మీన్స్ ఇన్ డేంజర్ ఎట్స్ టేక్ మీన్స్ డేంజర్ అలాగే చూడండి అన్ ఆనెస్ట్ పర్సన్ నెవర్ ప్లేస్ ఫాస్ట్ అండ్ లూజ్ విత్ ఇస్ ఫ్రెండ్స్ డిలే ట్యాక్స్ డిసీవ్స్ ఇగ్నోర్స్ అండ్ టు బీ ఇన్కన్సిస్టెంట్ అంటే నమ్మకంగా ఉంటాడు ఫెయిత్ఫుల్గా ఉంటాడు టు బీ ఇన్కన్సిస్టెంట్గా ఉండడు కాబట్టి ఇక్కడ మీనింగ్ ఏంటంటే ఫేస్ ఫాస్ట్ అండ్ లూజ్ మీన్స్ టు బీ ఇన్కన్సిస్టెంట్ ఇన్కన్సిస్టెంట్గా ఉండరు టు బీ ఇన్కన్స్టెంట్ అంటే ఫాస్ట్ అండ్ లూజ్ మీన్స్ టు బీ ఇన్కన్సిస్టెంట్ అంటే టు బీ టు యాక్ట్ రిలయబుల్ రిలయబుల్గా యాక్ట్ చేస్తారు అన్ రిలయబుల్గా ఉండరు ఇన్కన్సిస్టెంట్ ఓకే డోస్ వర్ ఓన్లీ క్రోకడైల్ టీయర్స్ ఇది మీ అందరికీ తెలుసు అనుకుంటాను డోస్ వర్ ఓన్లీ క్రోకడైల్ టీయర్స్ ఐ డోంట్ షర్ట్ క్రోకడైల్ టీయర్స్ అంటాం అంటే నిజంగా బాధ ఉండదు ఊరికే ముసల్ కన్నీరు అంటారు కదా అలా ప్రిటెండెడ్ సాడ్నెస్ ఈజ్ కాల్డ్ కాకడాయిల్ టీయర్స్ బై లీప్స్ అండ్ బౌన్స్ ఓ హిజ్ ఫేమ్ ఇస్ మూవింగ్ జస్ట్ లైక్ లీప్స్ స్ప్రెడ్డింగ్ లైక్ లీప్స్ అండ్ బ్రౌన్స్ లీప్స్ అండ్ బ్రౌన్స్ మీన్స్ వెరీ ఫాస్ట్ సిగ్నిఫికెంట్ గ్రోత్ లీప్స్ అండ్ బౌండ్ ఇట్ ఈస్ గ్రోయింగ్ వెరీ స్లో ఇన్ డీటెయిల్స్ ఏంలెస్లే కాదు ద ఆన్సర్ ఈస్ వెరీ ఫాస్ట్ లీప్ ఇలా మనకిక్కడ ఇడియమ్స్ కొన్ని మనము మీనింగ్స్ చూసాము డైరెక్ట్గా కొన్ని ఎంసీక్యూ ఫామ్లో కూడా చూసాము డెఫినెట్గా ఇలా రిలేటెడ్ ఇవి కూడా రావచ్చు చదువుతూనే ఉండండి డూ ఆల్ ద థింగ్స్ స్టడీ ప్రాపర్లీ And I wish you all the best for the coming exams. And uh, please share it with others. Keep watching. Thank you very.